Hello everyone, hi, welcome back to our channel. So ఇవాళ వచ్చేసి కొన్ని beautiful A D stone jewellery collection అండి. హెవీ క్వాలిటీలో ఉంటాయి, వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి అన్నమాట. సో ఇన్ని సెట్స్ చూసి బాగా ఎక్కువ కాస్ట్ ఉంటాయేమో అని ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఇవాళ వీడియోలో లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు కూడా నేను అన్ని పీసెస్ కవర్ చేస్తాను. సో మిస్ అవ్వకుండా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేసేయండి. అండ్ ప్రైజింగ్ డీటెయిల్స్ కూడా నేను మెన్షన్ చేస్తానండి. సో ప్రైజింగ్ అయితే మాత్రం రీజనబుల్ ప్రైసింగ్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఫస్ట్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. సో ఇది మాత్రము చాలా బడ్జెట్ అండి. ఇది మీకు ఒక nine hundred rupees, thousand rupees పెడితే వచ్చే సెట్. యాక్చువల్లీ లైవే చే చేద్దాం అనుకున్నాను, బట్ లైవ్లో అంత క్లారిటీగా ది ఈ ప్రోడక్ట్ క్వాలిటీ అనేది కస్టమర్కి అర్థం కావట్లేదు. That's why నేను లైవ్ అనేది చేయకుండా లైవ్ నిన్న చేసి మధ్యలో ఆపేసి వీడియో అనేది చేస్తున్నాను, పోస్ట్ చేస్తున్నానండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. క్వాలిటీ వైజ్ మాత్రం ఎక్సలెంట్, టూ గుడ్ క్వాలిటీ అన్నమాట. బాగుంది కదా. సో సిల్వర్ పాలిషింగ్లో వస్తుంది back side. So colour colour of the stone, ఈ మిడిల్ స్టోన్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది, రిమైనింగ్ అంతా కూడా మనకి సేమ్ కలర్ అండి. అండ్ వీటికి మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. సో వీటికి మనకి so these are the earrings. So ఇవి మనకి ఇయర్ రింగ్స్ అన్నమాట. సో ప్రతి ఒక్కటి కూడా కాస్ట్ అనేది చాలా రీజనబుల్గానే ఉంటుంది. అండ్ అన్నీ కూడా నేను ప్రైసింగ్ సైడ్కి మెన్షన్ చేస్తానండి, అదే ప్రైస్లో వస్తుందన్నమాట. ఓకే, సో సో బ్యూటిఫుల్ ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చకచకా చూపించేస్తాను, నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి, బ్లూ కలర్. ఇందులో మన దగ్గర పర్పుల్ కలర్ కూడా ఉంటుంది, నేను అది చూపిస్తాను. సో ఇప్పుడు నేను చూపించేది అయితే బ్లూ కలర్, ఓకేనా. అండ్ వీటికి వచ్చేసి earrings. And next colour combination చూపిస్తానండి. సో ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి green colour, short neck piece వస్తుందండి. Green colour stone, rupees nine sorry rupees five ninety rupees అండి. Five hundred ninety rupees free షిప్పింగ్లో వస్తుంది. మీరు షిప్పింగ్ కూడా అడిషనల్గా ఏం పే పే చేయాల్సిన పని లేదండి, ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది మనకి. So this is green colour.
Like this it will get. చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోనే వైట్ కలర్ కూడా ఉందండి, క్రిస్టల్ వైట్ కలర్. మీరు స్టోన్ చూసినట్లయితే వైట్ కలర్ అండ్ ఇవన్నీ కూడా మనకి ఒరిజినల్ ఏడీ స్టోన్ వస్తుంది. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి సిల్వర్ పాలిష్ వస్తుంది. And ear rings matching ear rings కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో కాస్ట్ కూడా మనకి ఫైవ్ నైంటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి this one. So ఇది మనకి క్రీమీ కలర్లో వస్తుంది అనమాట, యాష్ కలర్. సో ఇది ఈ విధంగా వస్తుంది. సో దీనికి ఇవి ఇయర్ రింగ్స్ అండి. Okay, only rupees five ninety, five hundred ninety rupees. See, like this it will get five hundred ninety rupees free shipping. Next one అండి, pink, green and baby pink colour కూడా అవైలబుల్ ఉంది. This is baby pink, sorry this is pink అండి, reddish pink colour, reddish pink colour. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కానీ ఫాలో అయినట్లయితే మీకు న్యూ కలెక్షన్ అప్డేట్ అనేది క్లియర్గా అప్డేట్ చేస్తూ ఉంటానండి. Five hundred ninety rupees, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇది బేబీ పింక్ అండి. మంచి కలర్ కాంబినేషన్స్తో మీకు మంచి చాయిస్తో అయితే ఇస్తున్నాను. సో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. షార్ట్ వీడియో పెట్టినప్పుడే మంచి బుకింగ్స్ వచ్చాయండి. సో కొన్ని పీసెస్ స్టాక్ అవైలబుల్ ఉంది. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా ఎలిగెంట్ లుకింగ్ వస్తుందండి. మీకు పీస్ చూసినట్లయితే సిల్వర్ పాలిషింగ్లో వచ్చి ఎలిగెంట్ లుకింగ్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతారనమాట ఈ ప్రోడక్ట్తో. Last colour combination green colour combination. So ఇది గ్రీన్ కలర్. సో అన్నింటికి కూడా ప్రైస్ నేను మెన్షన్ చేస్తాను, అదే ప్రైజింగ్లో వస్తుందండి. So this is beautiful green colour. చూసారా ఎంత బాగుందో అసలు, పెట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. సి, ఓకేనా, Green colour. Next model and డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము.
సో ఇప్పుడు మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తానండి. ఇప్పుడు ఈ కలెక్షన్ చూపిస్తాను నేను. మధ్య మధ్యలో నేను కలెక్షన్ అనేది హెవీ కలెక్షన్ కూడా చూపిస్తూ ఉంటాను. ఇది ఇంత హెవీ పీస్ ఉంది కదా, సో దీని కాస్ట్ మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకైతే తెలీదు. బట్ ఇది మాత్రం ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పంతొమ్మిది వందల యాభై రూపాయలు అనమాట. సో మొత్తం సిల్వర్ పాలిషింగ్లో వస్తుంది. యాక్చువల్లీ ఇదే జీజే పాలిషింగ్లో వచ్చింది అంటే కలర్ అనేది కొంచెం ఫాస్ట్గా పోతుందండి. ఎన్ ఎందుకు అంటే నేను యూజ్ చేశాను కాబట్టి తెల్ నాకు తెలుస్తుంది. అందుకనే నేను జీజే పాలిష్లో కూడా ఎక్కువ సేల్ చేయట్లేదు. సిల్వర్ పాలిషింగ్ వచ్చేసి మనకి ఎక్కువ మన్నిక వస్తుంది కాబట్టి నేను సిల్వర్ పాలిషింగ్లో తీసుకొచ్చాను. చాలా బాగుంటుందండి rhodium polish. And ear rings వచ్చేసి ఈ విధంగా జుమ్కాస్ వస్తాయన్నమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి nineteen fifty nineteen hundred fifty rupees పడుతుంది. దీనికి చిన్న డ్రాప్ ఇచ్చారండి ఇయర్ రింగ్కి వచ్చేసి మనకి హెవీ బ్రైడల్ జుమ్కాస్ అని అయితే చెప్పొచ్చు. సో అండ్ సెట్ చూసారంటే ఇంకా హైలైట్. సెట్ చూసారు కదా ఎంత బాగుందో, ఒక డైమండ్ రెప్లికా సెట్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. సో మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ప్రోడక్ట్ క్వాలిటీ అయితే ఆసమ్ ఉంటుంది. సో ఈ ఈ విధంగా వచ్చి మనకి మధ్యలో పింక్ బీడ్ అయితే వస్తుందన్నమాట. So like this. And మనం ఇచ్చిన బ్యాక్ చైన్ కూడా ఈ సెట్కి వీలయ్యేలాగా, ఎందుకంటే ఇది చాలా హెవీ సెట్ అండి, దానికి ఉండాలి అంటే బ్యాక్ చైన్ అనేది ఈ మాత్రం హెవీగా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి సెట్ కాస్తుంది అనమాట. అండ్ బ్యాక్ మొత్తం కూడా ఈ విధంగా సిల్వర్ పాలిష్ వచ్చింది. And order details, order number అన్నీ కూడా నేను టైటిల్ I mean video స్క్రోలింగ్లోనే నేను పెడతా ఉంటానండి. సో ప్రైస్ గురించి అయితే ఎవరు వరీ కావద్దు, ప్రైస్ డీటెయిల్స్ పెడతాను, ఆర్డర్ నెంబర్ పెడతాను. చూసారా, ఇదన్నమాట సెట్. నేను రెండు చేతులు పెడితే కానీ సెట్ అవ్వట్లేదు. మనం ఇంకేం వేసుకోక్కర్లేదండి, ఇది ఒక్కటి వేసుకుంటే చాలు. ఇంత హెవీగా ఉంది పీస్. పెండెంట్ చూసారా, పెండెంటే మనకి ఒక త్రీ ఇంచ్ పెండెంట్ అయితే వచ్చింది. Cost nineteen hundred fifty rupees అండి, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. Free shipping all over India, nineteen hundred fifty rupees. Next excellent piece అండి. ఇది కూడా చాలా బాగుంది అసలు. ఇది కూడా రూబీనే. రూబీనే ఎక్కువగా ఎందుకు తీసుకొస్తున్నామంటే మనం బ్రైడల్స్గా కానీ ఏదైనా ఫంక్షనల్ వేర్ యూస్ చేసేవి పింక్ ఎక్కువగా కలుస్తుందండి. లెహెంగాస్ కానీ పార్టీ వేర్ శారీస్ కానీ, అందుకనే ఎక్కువ పింక్ అనేది ప్రిఫరబుల్ అనమాట. ఎంత బాగుందో అసలు. ఇయర్ రింగ్స్ హైలైటెడ్ అండి. చూడండి, ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి హ్యాంగింగ్స్ చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది. ఈ విధంగా ఎంత బాగున్నాయండి.
అండ్ ఇది వచ్చేసి మనకి చోకర్, పింక్ కలర్లో మనకి చోకర్ అయితే వస్తుంది. See how beautiful it is. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. అండ్ దీని కాస్ట్ కూడా మనకి only two one five zero అండి. Two one five zero. Even మీరు షాప్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. మీరు షాప్కి వచ్చినా ఆన్లైన్లో అయినా ఒక్కటే ప్రైసింగ్ అయితే ఉంటుంది అనమాట. No price bargaining. ఇది కూడా మనకి డ్రాప్స్ అనేవి ఈ విధంగా వచ్చాయి చూసారా? Like this it will get సూపర్గా ఉంటుంది. క్వాలిటీ ఆఫ్ the stone కూడా మనకి చాలా రిచ్ లుకింగ్ వస్తుంది. Two thousand one hundred fifty rupees అండి. Two thousand one hundred fifty rupees. So అన్నీ కూడా మనకి ఇలా ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. ఓకే, ప్రోడక్ట్ను ఒకసారి జూమ్లో చూసి బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ అండి, అంత హెవీ హెవీ వద్దు అనుకునే వాళ్ళ కోసమే సింపుల్ సింపుల్గా అయితే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. మొత్తం సిల్వర్ పాలిషింగ్లోనే కలర్ ఆఫ్ the stone మారుతుందన్నమాట. ఇది మంచి రెడ్ కలర్, రెడ్ కలర్ బీడ్తో వస్తుంది. సో ఇప్పుడు నేను చూపించే నెక్ సెట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. నెక్ పీస్ వేసుకుంటే మనకి ఈ లుకింగ్ వస్తుందన్నమాట. ఇది మనకి రెడ్ స్టోన్ అండి. రెడ్ పింక్ కలిస్తే ఏ కలర్ వస్తుందో ఆ కలర్ వస్తుంది. అండ్ వీటికి మనకి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. సో ఇవి వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ చూసారా? సో ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్ అండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. బ్యాక్ సైడ్ వచ్చేసి చైన్స్ అనేవి మేము యాడ్ చేసి ఇస్తామండి, చైన్ యాడ్ చేసి ఇస్తాము. సో ఇంకా ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అయిపోండి ఫర్ మోర్ అప్డేట్స్ అనమాట. ఎందుకంటే మనం సారీస్ వీడియోస్తో పడి జ్యువెలరీ చేయడం మానేస్తున్నాము. బట్ ఇన్స్టాగ్రామ్లో అయితే డైలీ ఫోర్ ఫైవ్ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటున్నాను. సో మీకు న్యూ అప్డేట్స్ కావాలంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో అయిపోండి. ఓకేనా? ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping. Take screenshot like this. Back side push backs వస్తాయి. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. So this is beautiful green colour అండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ స్టోన్లో వచ్చింది, గ్రీన్ స్టోన్.
సో చూసారా, మనకి ఇలా వస్తుంది అనమాట. సో ఇయర్ రింగ్స్ గ్రీన్ స్టోన్లో వచ్చింది, this one. And ఇంక ఇందులో వచ్చేసి మనకి బ్లూ స్టోన్ అండి. నావీ బ్లూ కలర్ కావాలి అనుకునే వాళ్ళ కోసం. సో ఇది మనకి blue stone. Don't compare with low quality products అండి, అస్సలు కంపేర్ చేయొద్దు. బెస్ట్ ప్రైసింగ్లో వస్తున్నప్పుడు హ్యాపీగా తీసుకోవచ్చు. Okay, only rupees triple nine, blue colour. And next చూపించే కలర్ కాంబినేషన్ అయితే highlighted colour, multi colour combination అండి. ఇంక ఇది తీసుకుంటే ఇంకా ఏ కలర్ తీసుకోని అవసరం లేదు, మల్టీ కలర్ అండి, మల్టీ కలర్ వస్తుంది ఇది. చూసారా? సో ఇవి వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ అండి, సూపర్గా ఉంటాయి. పింక్ అండ్ గ్రీన్ యూస్ చేస్తున్నారు. లైక్ this it will get. చూసారా? ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ నేను ఇప్పుడు చూపించే చైన్స్ అండి, డైలీ వేర్కి డ్రెస్సెస్ పైకి బాగుంటాయి. పెండెంట్ విత్ చైన్ అనమాట. సో చైన్ వస్తుంది, చైన్కి మనం పెండెంట్ సెట్ ఇస్తున్నాము విత్ ఇయర్ రింగ్స్ అండి. ఆఫీస్ వేర్కి అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉంటాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు చూసినట్లయితే ఇవి మనకి studs, back side push backs. So వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మనకి ఓన్లీ పెండెంట్ సెట్టే పడుతుంది, చాలా కాస్ట్. సో మనకి కాస్ట్ పడుతుంది, ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ రూపీస్ అండి. మనం ప్రొవైడ్ చేస్తున్నాము rupees three ninety, hundred rupees ఆఫర్లో ఇస్తున్నానండి. ఓకేనా? త్రీ నైంటీ ఫ్రీ షిప్పింగ్, మూడు వందల తొంభై రూపాయలు, three hundred and ninety rupees. So pendant వచ్చేసి A D with silver polish. Colour అయితే అస్సలు అంత ఫాస్ట్గా ఏం పోదండి, హ్యాపీగా తీసుకోవచ్చు, యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తానండి. I have three colour combination. ఇది వచ్చేసి గ్రీన్ స్టోన్ అండి. So green stone three hundred ninety rupees అండి, three hundred ninety rupees. So ఇది వచ్చేసి గ్రీన్ స్టోన్లో వస్తుంది, ఫుల్లీ ఏడీ స్టోన్ వస్తుంది మనకి, green stone. These are the earrings. Okay, three hundred ninety rupees అండి, మూడు వందల తొంభై రూపాయలు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి వైట్ కలర్ స్టోన్. సో ఇది వచ్చేసి మనకి వైట్ కలర్ స్టోన్, ఎంత బాగుందో అసలు. So this is white colour and earrings వచ్చేసి ఈ విధంగా వస్తాయి.
సేమ్ అండి, సేమ్ ఏదైతే మనకి పెండెంట్ వస్తుందో దానికి తగ్గట్టుగానే మనకి ఇయర్ రింగ్స్ అనేవి వస్తాయి. టూ గుడ్ క్వాలిటీ అన్నమాట, హై క్వాలిటీలో వస్తాయి. త్రీ హండ్రెడ్ నైంటీ రూపీస్ మాత్రమే, మూడు వందల తొంభై రూపాయలండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ పీస్ చూపిస్తాను. ఇదైతే చాలా క్లియర్ అండ్ క్లారిటీగా చూడండి. అండ్ ఇది పదిహేడు వందల యాభై రూపాయలండి సెట్ కాస్ట్ వచ్చేసి మనకి. అండ్ ఈ సెట్కి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. Total A D stone and back side వచ్చేసి పుష్ బ్యాక్. మీరు size of the ear ring అనేది చూడొచ్చండి, ఇంత పెద్దగా వచ్చిందనమాట. Size of the ear ring నా ఫోర్ ఫింగర్స్ వచ్చింది, త్రీ ఫింగర్స్ వచ్చింది. ఇలా పెట్టినట్లయితే త్రీ ఫింగర్స్ వచ్చింది. ఓకేనా? So like this it will get. And also ఈ సెట్ అండి, మీరు సెట్ చూసినట్లయితే ఇది వి షేప్లో ఉంటుందన్నమాట. ఇలా వి షేప్లో వచ్చి ఒక చోకర్ అండ్ నెక్లెస్ లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది పెండెంట్ అండ్ ఇది మొత్తం కూడా మనకి సెట్. సో కాస్ట్ వచ్చేసి మనకి పడుతుంది seventeen hundred rupees, so seventeen fifty rupees అండి, పదిహేడు వందల యాభై రూపాయలు, seventeen hundred fifty rupees. Take screenshot like this. If ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి. ఓకే. అండ్ ఈ సెట్ ఈ సెట్స్ అన్నీ కూడా నేను షార్ట్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తానండి ఇన్ ఇన్స్టాగ్రామ్. అండ్ ఇది వచ్చేసి మనకి లాస్ట్ సెట్. సో ఈ వీడియోకి ఇది లాస్ట్ సెట్ అనమాట. ఒక బ్రైడల్కి యూజ్ అయ్యే సెట్ అండి ఇది. మనకి ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, ఇంకా ఏం వేసుకోని అవసరం లేదు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి actual cost four thousand rupees. But నిన్న లైవ్లో నేను ఆఫర్ ఇచ్చానండి, అదే ఆఫర్ అనేది రన్ చేస్తున్నాను, ఇస్తున్నాను. Three thousand five hundred rupees అండి, మూడు వేల ఐదు వందల రూపాయలు. సో డైలీ రెగ్యులర్గా అప్డేట్స్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మన నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి, మన వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి అన్నమాట. అసలు ఇదైతే మాత్రం ఇంకా చెప్పక్కర్లేదు, ఒక రాణి హారం లాగా అన్నమాట. సైడ్ బ్రోచెస్, సైడ్ బ్రోచర్ వచ్చి ఈ విధంగా మనకి సెట్ అయితే ఫుల్ వైట్ కలర్తో వస్తుంది. ఓకేనా? సూపర్గా ఉంటుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలాంటి సెట్స్ లోకల్లో రెంటల్కి కూడా పెడదామన్న ప్లానింగ్లో ఉన్నానండి. సో మన లోకల్ వాళ్ళు ఎవరైనా తుని, పాయకరావుపేట ఈ సైడ్ వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కామెంట్ చేయండి. సో ఇలాంటి కలెక్షన్ నేను రెంటల్కి కూడా పెడదాం అనుకుంటున్నాను. సో ఎంత కాస్ట్ పెట్టి తీసుకోలేని వాళ్ళ కోసం అనమాట. సో బట్ నాన్ లోకల్స్కి కాదు, లోకల్స్కి, అది కూడా ఇప్పుడు కాదు, ఆఫ్టర్ సంక్రాంతి.
తెప్పించాలి కదండి. హై క్వాలిటీ రెంట్ అంటేనే హై క్వాలిటీ ఇస్తేనే ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇదైతే సింగిల్ పీస్ తెప్పించాను, అందుకే సేల్కి పెట్టేశాను. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Three thousand five hundred rupees అండి, మూడు వేల ఐదు వందల రూపాయలు. అండ్ ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching my videos. Keep shopping. Bye.